Hi friends, welcome to మన యూట్యూబ్ ఛానల్స్. ఇది న్యూ ఇయర్ రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్. పలమనేరు నుండి హార్సిలీ హిల్స్ వెళ్ళేది. హెల్త్ సరిగా లేకుండా ఎడిట్ చేయలేకపోయినాను, అందుకే లేటుగా వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇది పలమనేరులో మదనపల్లి రోడ్డు. న్యూ ఇయర్ రోజు ఎక్కడికి వెళ్ళాలరా బా అని ఆలోచిస్తుంటే మా అన్న తమ్ముడు వాళ్ళు వచ్చి రా హార్సిలీ హిల్స్కి వెళ్దామని చెప్పారు. వాళ్ళు కార్లో వచ్చారు ఫ్రెండ్స్, నేను టూ వీలర్లో ఇలా వీడియో తీసుకొని వెళ్తున్నాను. రండి, వీడియో కొద్ది ఫాస్ట్ ఫాస్ట్గా తీసేస్తా ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఎందుకంటే డ్రైవింగ్ చేస్తూ వీడియో తీయలేకపోయినాను సరిగ్గా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు కావాలి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇది Bengaluru road friends, Gangavaram flyover ఇది. లెఫ్ట్ సైడ్ వచ్చి మనకు బెంగళూరుకి వెళ్తుంది, ఇటు రైట్ సైడ్ వచ్చి చిత్తూరు తిరుపతికి వెళ్తుంది. ఇప్పుడు మనం బోయకొండ క్రాస్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. రైట్ సైడ్ వచ్చి బోయకొండకు వెళ్తుంది, లెఫ్ట్ సైడ్ వచ్చి మనం రైట్ సైడ్ వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇది బైపాస్ మొత్తము. ఇప్పుడు బైపాస్లో వెళ్తున్నాము. ఇక్కడ కృష్ణదేవరాయల విగ్రహం ఉంటుంది ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ పుంగనూరు ఉంటుంది, మళ్ళీ రైట్ సైడ్ మనం మదనపల్లి పక్క వెళ్ళాలి. ఇది మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. మా అక్క హాయ్ చెప్తుంది. ఇతను మా అక్క కొడుకు, మా అమ్మ వెనకాల మా నాన్న, మా వైఫ్, నా కొడుకు వెనకాల కూర్చోన్నారు. ఇది హార్సిలీ హిల్స్ ఫ్రెండ్స్. హార్సిలీ హిల్స్ ఘాట్లో ఉన్నాము. హార్సిలీ హిల్స్ పైన వెళ్తున్నాం ఫ్రెండ్స్. చివరగా వచ్చేసాము హార్సిలీ హిల్స్కి. రండి, లేట్ అయిపోయింది ఇప్పుడే. త్వర త్వరగా ఏమేమి చూడాలనుకుంటున్నామో అన్నీ చూసేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ లేట్ అయిపోయిందంటే చలికి తట్టుకోలేము.
చూడండి ఫ్రెండ్స్, చుట్టూరా ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్. ప్రకృతి కూడా చాలా అందంగా ఉంటుంది ఇక్కడ. ముఖ్యంగా క్లైమేటు చల్లగా ఉంటుంది. ఎండాకాలంలో కూడా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. చుట్టూరా చూడండి. ఇక్కడ ఇది హార్సిహిల్స్ ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ మొదట్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం బండిది. ఇక్కడ నుండి అలా కిందకి వెళితే పచ్చటి ప్రకృతి పచ్చటి చీర కట్టుకున్నట్టుగా కనపడుస్తుంది ఫ్రెండ్స్. చుట్టూరా మన కంటి చూపు మేర పచ్చగానే కొండలు మంచుతో కప్పుకున్నట్టుగా ఉంటుంది ఫ్రెండ్.
अभी है नीचे।
చూడండి, ఇంకా ముందుకు వెళ్ళాలి. బాబుని ఎత్తుకున్నాను కాబట్టి వీడియో తీయలేకపోతున్నాను ముందరకు వెళ్ళి. పైగా టైం వేరే అయిపోతుంది. లైటింగ్ డల్ అయిపోయిందంటే వీడియో తీయలేము కాబట్టి త్వర త్వరగా కొద్ది కొద్దిగానే తీయేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి,
మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇక్కడ ఎవరు లేరు ఫ్రెండ్స్, అంతా వెళ్ళిపోయారు. ఎవరు లేరు, నిర్మానుష్యంగా సైలెంట్గా ఉంది ప్లేసు. వ్యూ పాయింట్ మొత్తము సైలెంట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, పచ్చగా ఉంటుంది చుట్టుపక్కలంతా.
ఇక్కడ నుండి చూస్తే ఒక వింత కనిపిస్తుంది ఫ్రెండ్స్. మనము కొండ పైన ఉంటాము, కొండ చివరి భాగంలో. ఇక్కడ నుండి కిందకి చూస్తే మనకి ఇండియా మ్యాప్ కనపడుస్తుంది. ఈ వీడియోలో సరిగా కనిపించదు. మనం లైవ్లో వచ్చి చూసామంటే అచ్చు గుద్దినట్టుగా ఇండియా మ్యాప్ క్లీన్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోకండి, మబ్బు అయిపోయింది, అందుకే వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను.